హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు స్పెషల్ వీడియో అండి. సో మీరు ఎంతగానో అడుగుతున్నారు కదా అన్న, మళ్ళీ రిచ్ ఫీల్ శారీస్లో కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ తీసుకురండి అని. సో మీకోసం రిచ్ ఫీల్లో కొత్త డిజైన్స్ వచ్చేసి, అలాగే కొంచెం తక్కువ బడ్జెట్లో క్యాట్లాగ్ వెరైటీస్. సో ఈరోజు స్పెషల్గా ఉండబోతుంది వీడియో. సో ఎప్పట్లాగే ఈరోజు కూడా స్పెషల్ వీడియో అని. ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం, సరికొత్త ఐటమ్స్, సరికొత్త ఆఫర్స్. సో రిచ్ ఫీల్ శారీస్ అండి. దీంట్లో వచ్చేసి మనం ఫిఫ్టీ కొత్త డిజైన్లు యాభై యాభై డిజైన్లు వచ్చినాయి. సో మరి అన్నీ ఒక వీడియోలో మనం షేర్ చేయలేం కాబట్టి సో వాటిలో నుంచి త్రీ త్రీ టెన్ ఓకే యాభై డిజైన్స్ వచ్చేసి వాటిలో నుంచి మీకు ఒక టాప్ టెన్ డిజైన్స్ అయితే నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో మొత్తం కూడా మీకు ఇంకా చాలా కావాలండి స్టాక్, రిచ్ ఫీల్డ్ ఇంకా చాలా ఎక్కువ వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. సండే షాపు క్లోజ్లో ఉంటుంది. ఫెస్టివల్ అప్పుడు తీసాము, ఇప్పుడు క్లోజ్లో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు సండే షాప్ తీయమండి, సండే షాపు క్లోజ్, ఓకేనా. సో ఇప్పుడు రిచ్ ఫీల్డ్ శారీస్ అంటే మీ అందరికీ వ్యాపారం చేసే వాళ్ళందరికీ ఐడియా ఉంది. సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళ కోసం కూడా ఒకసారి నేను చెప్తాను. సో రిచ్ ఫీల్డ్ శారీస్ అంటే ఏంటి చూడండి. ఈ శారీస్ వచ్చేసరికి శారీస్ ఇట్లా బార్డర్ బార్డర్ వర్క్ వస్తుందండి. ఇట్లా బార్డర్ అంతా కూడా ఇట్లా వర్క్ వస్తుంది. సో దీన్ని రిచ్ ఫీల్ శారీస్ అంటారు, సమోసా శారీస్ అంటారు, వండల శారీస్ అంటారు, ఏవో రకరకాల పేర్లు. ఏదైనా మొత్తం అయితే బేసిక్ ఒకటే. సో దీంట్లోనే డిజైన్స్ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూద్దాం. సో ఈ డిజైన్ అయితే కొత్త డిజైన్, చాలా బాగుంది. వర్షం ప్లస్ గొడుగులు. ఇది ఫోర్ కలర్స్. ఏదైనా కానీ సెట్ వైజ్ తీసుకోవాలండి. సింగిల్స్ ఇస్తారా, ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా అడగద్దు. So retail video retail video separate చేస్తున్నాను. ఇది స్పెషల్ వీడియో, అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో. రెండు వందల యాభై ఐదు రూపాయలు పడతాయండి ఒక్కొక్క శారీ. అంటే సపోజ్ ఈ సెట్ కావాలంటే నాలుగు ఇంటూ రెండు వందల యాభై ఐదు రూపాయలు అనమాట. అట్లా అది ఫస్ట్ డిజైన్. సో ఓకేనా. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో అన్నీ కూడా చెప్పా కదా, యాభై డిజైన్లు వచ్చినాయి కొత్త డిజైన్లు. ఇంకా చాలా చూడాలి, మాకు ఇంకా చాలా స్టాక్ కావాలి. డైలీ వేర్ చీరలు కావాలి, ఫ్యాన్సీ డిజైన్లు కావాలి, క్యాట్లాగులు కావాలి, పట్టు చీరలు కావాలి, షాప్కి రండి. ఇంకా మన దగ్గర లంగాలని, జాకెట్లని, ఫాల్స్ అని, లైనింగ్స్. వావ్, ఇది చూడండి, ఇది బటర్ఫ్లై లాగుంది, ఒకసారి చూద్దాము. ఈ డిజైన్ నేను అడిగాను, నేను ఈ డిజైన్ వాడిని చాలా అడిగాను నేను. ఎయిరా బటర్ఫ్లై చూడండి, బటర్ఫ్లై డిజైన్. సో చాలా బాగుంది, కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంది. సో ఇట్లా అది సెకండ్ డిజైన్ అనమాట. సో ఇప్పుడు అంటే అందరికి ఐడియా ఉంది కాబట్టి ఇంకా శారీ అంతా ఓపెన్ చేయక్కర్లేదు. చీర, జాకెట్, పళ్ళు అన్నీ వస్తాయి అన్నమాట. సో కొత్తగా చూసే వాళ్ళ కోసం ఈ మాత్రమే ఓపెన్ చేయటం. యాక్చువల్గా ఈ శారీస్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. శారీస్ అమ్మే వాళ్ళకి, అమ్మని వాళ్ళకి అందరికీ తెలుసు ఈ రిచ్ ఫీల్ శారీస్ అంటే. సో శ్రీలీల శారీస్, శ్రీలీల శారీస్ ఇట్లా లేస్ వర్క్ బార్డర్ రెండు వందల యాభై ఐదు రూపాయలు అనమాట. ఇది colour matching, first time colour మ్యాచింగ్లో ఇస్తున్నా మీకు, ఓకేనా. ఈ ఐటమ్ తీసేసేయండి. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా రిచ్ ఫీల్ శారీస్ అండి. ఇవి యాక్చువల్గా ఏంటంటే లవ్ స్పెషల్ అని చాలా దగ్గర ఉండి చాలా జాగ్రత్తగా డిజైన్స్ నేను సెలెక్షన్ చేశాను. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా రెండు వందల యాభై ఐదు రూపాయలు పడతాయి అనమాట. ఒక బండిల్లో ఫోర్ వస్తాయండి, బ్యాగ్లో వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. సో ఇది ఒక item. So next item. So ఒక్కొక్కటి నిదానంగా చూపిస్తున్నాను చూడండి. స్క్రీన్ షాట్ మాత్రం నిదానంగా మాకు డిజైన్ అర్థమయ్యేలాగా పెట్టండి, ఓకేనా. సో ఇంకా ఇంకా ఏముంటాయి అన్న మీ దగ్గర అంటే, ఇంకా మా దగ్గర అండి చూడండి, ఇంకా మా దగ్గర జాకెట్లు, లంగాలు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ వచ్చేసి టవల్స్, లుంగీలు, లంగాలు, మీటర్ లైనింగ్, ఎయిటీ లైనింగ్, జాకెట్లో రకరకాల varieties, tops, leggings, inner wears, western wears, jeans, jeggings, three piece sets, two piece sets అన్నీ దొరుకుతాయి అన్నమాట. surat bombay discount స్టోర్లో మీకు దొరకందంటే ఏం లేదు. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది అనమాట, ఓకేనా. Next item, next next design. So ప్రతిదీ కూడా ఇట్లా బార్డర్ లేస్ వర్క్తో వస్తుంది. అన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్. చాలా మంది రెగ్యులర్గా అడుగుతున్నారు అన్న ఈ రిచ్ ఫీల్ వీడియో చేయన్నా చేయన్నా, ఎందుకంటే నువ్వు ఇచ్చే క్వాలిటీ, నువ్వు ఇచ్చే ప్రైస్ the బెస్ట్గా ఉంటుంది అని అంటున్నారు. సో మీకోసం ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. ప్రతి ఒక్క కస్టమర్కి అండి మన మీద నమ్మకంతో ఎంత దూరం వచ్చే వాళ్ళకి నిజంగా మనం ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలని ప్రతిరోజు నిత్యం ఆలోచిస్తూనే ఉంటాం. ఇంకా ఏం కొత్త వెరైటీ కావాలి, ఇంకా ఎంతవరకు మనం తగ్గించి ఇవ్వాలి, ఇంకా వాళ్ళకి లాభం వచ్చే ఐటమ్ ఏం తీసుకురావాలా, ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉంటాం. ప్రతిరోజు కొత్త వెరైటీస్ మనం పలకరిస్తూనే ఉంటాము. సో ఎవరైనా ఇప్పుడు వరకు మన స్టోర్ విజిట్ చేయకపోతే ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఇప్పటి వరకు స్టోర్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా. ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం. చెప్పా కదా వీటిలో యాభై డిజైన్లు వచ్చినాయి. ఇప్పుడు మీకు ఒక పది డిజైన్లు చూపిస్తున్నా. షాప్కి రండి, ఎన్ని కావాలంటే అన్ని చూసుకోండి. యాభై డిజైన్లు చూడండి, మీకు నచ్చితే తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ డిజైన్ ఇదైతే బార్డర్ కూడా చాలా స్పెషల్గా వచ్చింది. ప్రతిదీ కూడా చక్కగా బార్డర్ లేస్ వరకు చీర జా జాకెట్ అండి. ప్రతి దానికి జాకెట్ వస్తుంది. మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో బటర్ఫ్లైస్ పోయినసారి ఎంతమంది ఆర్డర్ పెట్టారో బటర్ఫ్లై శారీస్, అందరికీ అందించా, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అందించా. లాస్ట్లో కొంతమందికి మాత్రం స్టాక్ లేదండి, అయిపోయిందని చెప్పాను. సో ఇప్పుడు కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చింది, ఇబ్బంది లేదు. మ్యాక్సిమం ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు ఆర్డర్ పెట్టుకోండి, కానీ సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ డార్క్ మ్యాచింగ్, దీంట్లో డార్క్ మ్యాచింగ్కి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. కొత్త మ్యాచింగ్ అన్ని నిదానంగా చూపిస్తున్నాను, చక్కగా నిదానంగా చూస్తూ ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇది నెక్స్ట్ డిజైన్. ఈ ఫ్లవర్ మ్యాచింగ్ కూడా కొత్త ఫ్లవర్ మ్యాచింగ్. యాక్చువల్గా చిన్న చిన్న పూల మ్యాచింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇంకొంచెం స్పెషల్గా డిజైన్ చేయించాం అనమాట దీన్ని. సో ఇవన్నీ కూడా మీకు అందిస్తున్న ప్రైస్ రెండు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఒక బండిల్లో నాలుగు ఉంటాయండి, నాలుగు తీసుకోవాలి, ఓకేనా? ఇవి నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఆఫర్ ఐటమ్స్లో, క్యాట్లాగ్స్లో ఆఫర్ ఐటమ్స్లో ఐటమ్ చూపిస్తాను. చాలా స్పెషల్గా ఉంటాయి, వన్ టైం ఛాన్స్. అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ ఈ ప్రైస్ అడగద్దు, మళ్ళీ దొరకవు. అలాంటి స్పెషల్ క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నాను. ఐటమ్స్ అన్నీ కూడా అండి four hundred, four fifty, five hundred ఆ రేంజ్లో ఉంటాయి. సో ఇవన్నీ బ్రాండెడ్ వాటికా బ్రాండ్. సూరత్లోనే వాటికా బ్రాండ్ అంటే ఒక టాప్ ఉంటుంది. జనరల్గా అందరికీ తెలుసు బిజినెస్ చేసే వాళ్ళందరికీ. కానీ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చాను. వన్ టైం ఛాన్స్ చెప్పాను కదా, అమ్ తీసుకెళ్ళాలా, అమ్మాలా, మర్చిపోవాలా. మళ్ళీ అన్న సేమ్ శారీ ఉందా, సేమ్ ఇవన్నీ అడగద్దు. ఈ ఆఫర్ అంటే ఆఫర్ అంతే, వన్ టైం ఛాన్స్. రెండు సెట్లు తీసుకెళ్తారా, మూడు తీసుకెళ్తారా, నాలుగు తీసుకెళ్తారా, పది తీసుకెళ్తారా, మీకు రెండు అవసరమైతే నాలుగు తీసుకెళ్ళండి. ఈ ఈ ప్రైస్కి దొరకవు, ఈ డిజైన్స్ దొరకవు. సో ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. చూడండి డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. సో పళ్ళు కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. సిస్టర్ కూడా కొంచెం తక్కువ రేట్లో క్యాటలాగ్స్ పెట్టన్నా అని అడిగారు. తక్కువ రేట్లో ఇస్తున్నాను, కానీ మంచి క్వాలిటీ ఇస్తున్నాను. హెవీ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటము. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఏమొస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు ఏదో గుడి ప్రతిష్టలని, పెట్టుబడి అని చాలామంది వస్తున్నారు కస్టమర్లు. సో మీకు మాత్రం సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. Four hundred, four fifty, five hundred ఆ రేంజ్లో ఉంటాయి. సో ఇవన్నీ బ్రాండెడ్ వాటికా బ్రాండ్. సూరత్లోనే వాటికా బ్రాండ్ అంటే ఒక టాప్ ఉంటుంది. జనరల్గా అందరికీ తెలుసు బిజినెస్ చేసే వాళ్ళందరికీ. కానీ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చాను. వన్ టైం ఛాన్స్ చెప్పాను కదా, అమ్ తీసుకెళ్ళాలా, అమ్మాలా, మర్చిపోవాలా. మళ్ళీ అన్న సేమ్ శారీ ఉందా, సేమ్ ఇవన్నీ అడగద్దు. ఈ ఆఫర్ అంటే ఆఫర్ అంతే, వన్ టైం ఛాన్స్. రెండు సెట్లు తీసుకెళ్తారా, మూడు తీసుకెళ్తారా, నాలుగు తీసుకెళ్తారా, పది తీసుకెళ్తారా, మీకు రెండు అవసరమైతే నాలుగు తీసుకెళ్ళండి. ఈ ఈ ప్రైస్కి దొరకవు, ఈ డిజైన్స్ దొరకవు. సో ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. చూడండి డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. సో పళ్ళు కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. సిస్టర్ కూడా కొంచెం తక్కువ రేట్లో క్యాటలాగ్స్ పెట్టన్నా అని అడిగారు. తక్కువ రేట్లో ఇస్తున్నాను, కానీ మంచి క్వాలిటీ ఇస్తున్నాను. హెవీ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటము. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఏమొస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు ఏదో గుడి ప్రతిష్టలని, పెట్టుబడి అని చాలామంది వస్తున్నారు కస్టమర్లు. సో మీకు మాత్రం సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి వెరైటీ అనమాట. కేవలం మనం అందిస్తున్న ప్రైస్ ఇది వచ్చేసరికి త్రీ థర్టీనా మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అనమాట. బ్లౌజులన్నీ అట్లా వస్తాయి. సో ఛాన్స్ ఐటమ్ అనమాట. అమ్మాలా మర్చిపోవాలా. మళ్ళీ రిపీట్ మీరు తీసుకెళ్ళినామంటే అమ్మేస్తారు, నాకు ఐడియా ఉంది. కానీ వెంటనే మీరు అడిగినా మాత్రం ఐటమ్ మాత్రం దొరకదు. ఎందుకంటే ఛాన్స్ అంటే ఛాన్స్ అంటే ఛాన్స్, లక్కీ ఛాన్స్ అనమాట. సో చూడండి ఎనిమిది రంగులు వస్తాయి. ఎనిమిది రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి.
మొత్తం ఎనిమిది రంగులు మ్యాచింగ్, కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇట్లా ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మీకోసం ఆఫర్లో తీసుకొచ్చేసాను. మొత్తం వాటికా బ్రాండెడ్, మంచి సిక్స్ థర్టీ కటింగ్తో వస్తాయి, చాలా స్పెషల్గా ఉంటాయి. ఆఫర్ మాత్రం సూపర్ ఆఫర్, అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ రిపీట్ రిపీట్ మాత్రం ఐటమ్ దొరకదు. ఓకేనా? అన్నీ చూడాలనుకుంటే షాప్ రండి. ఈ రోజు వీడియోలో ఒక త్రీ డిజైన్స్ నేను షేర్ చేస్తున్నా. మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్రతి దానికి ఫోటో బాక్స్ క్యాటలాగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. చూడండి, బార్డర్ లేస్ వర్క్ ఎంత స్పెషల్గా ఉంటుందో, చాలా చాలా హెవీగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ మల్టీ కలర్లో వస్తుంది, వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. చెప్పే కదా ఆఫర్ ఐటమ్ అని, మంచి offer item. Multi shades sari అంతా కూడా చక్కగా border lace work multi shades మొత్తం కూడా సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా శారీ అంతా ఇలా మల్టీ షేడ్స్తో లేస్ వర్క్ అయితే లాస్ట్ దాకా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వర్క్ ఉంది, ఎంత హెవీ వర్క్ ఉందో, మొత్తం హెవీ వర్క్ లేస్ వర్క్ చాలా స్పెషల్గా ఉంది కదా. సో మరి ఇంత లేస్ వర్క్, ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ మరి ఎంత అనుకుంటున్నారా? చెప్పాను కదా వన్ టైం ఛాన్స్ అని, తీసుకెళ్ళండి, అమ్మండి, మర్చిపోండి, మళ్ళీ అడగద్దు, మళ్ళీ రావు ఈ ప్రైస్కి. సో జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రతిదీ కూడా కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇది పిలుస్తున్నాను, ప్రతిదీ కూడా కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్ వస్తుందన్నమాట ఐటమ్ వచ్చేసరికి. So just three thirty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, చెప్పే కదా స్పెషల్గా ఉంటాయని, స్పెషల్ అంటే స్పెషలే. సో ఈరోజు ఏం చెప్పా మీకు, క్యాటలాగ్స్ స్పెషల్ ప్రైస్లో ఇస్తాను అని. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్, టాప్ ఐటము ఆన్లైన్లో అయితే భయంకరంగా హల్చల్ చేస్తుంది. ప్రతి ఒక్కరు ఫొటోస్ పెట్టి అడుగుతున్నారు, అన్న ఈ ఐటమ్ ఉందా? ఉంది, కానీ నాకు వీడియోలో షేర్ చేయడానికి టైం దొరకట్లేదు. అంటే వస్తున్నాను, ఏదో ఒక ఐటమ్ వస్తుంది, ఏదో ఒక వీడియో, కానీ చాలామంది అడిగారు. సో ఈరోజు మీకోసం షేర్ చేశాను. చాలా బాగుంటుంది ఐటమ్, మంచి హెవీ జరీ వస్తుంది కంప్లీట్గా, డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒకసారి పళ్ళు అదంతా చూద్దాం మనం, ఎలా వస్తుంది ఏంటి అనేది. సో దీనికి స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం కూడా మళ్ళీ ఇన్నర్ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది అనమాట. సో ఇది పళ్ళు, పళ్ళు పళ్ళు చూపించండి ఫస్ట్ పళ్ళు, next sari design, next sari design మొత్తం లాస్ట్ దాకా ఉంటుందండి మొత్తం శారీ డిజైన్. ఓకేనా? బ్లౌజ్ బ్లౌజ్ చూశాక ఆ లోపల జరీ స్పెషల్ ఏంటి అనేది చూద్దాం. బ్లౌజ్. సో ఇది కథ, దీని కథ ఇది. ఇప్పుడు మనం శారీ సంగతి చూద్దాం. శారీ అంతా కూడా మళ్ళీ ఇన్నర్ అంతా కూడా జరీ లైన్స్ లాగా వస్తుంది. బాగుంటుందండి, కొత్త ఐటము, చాలా బెస్ట్ సేలింగ్ ఉంది. కానీ మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా. యాక్చువల్గా దీంట్లో ఇమిటేషన్ కూడా ఆర్డర్ ఇచ్చాను, కొంచెం తక్కువ ప్రైస్లో కూడా తెప్పిస్తాను, కొంచెం టైం పడుతుంది. ఇది ఒరిజినల్ అనమాట, ఇది ఒరిజినల్. ఇది త్రీ సిక్స్టీ నైనా మూడు అరవై తొమ్మిది అంతే కదా.
Three eighty three eighty
three eight అంటే త్రీ సెవెంటీ ఇస్తాం కదా ఆఫర్ బోను. త్రీ సిక్స్టీ నైన్ మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు రీసెల్లర్స్. ఇప్పుడైతే ఈ ఐటమ్కి ఫుల్ డిమాండ్ ఉంది, బాగా మంచిగా హెవీగా తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్ కూడా అడుగుతున్నారు. మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎనిమిది కలర్ మ్యాచింగ్. యాక్చువల్లీ దీనిలో తక్కువలో కూడా చెప్పా కదా తయారు చేపిస్తానని, ఇది కొంచెం టైం పడుతుంది. ఇది హెవీ మంచి క్వాలిటీ, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ, చాలా బాగుంటుంది, అసలు వదిలిపెట్టుకోవద్దు. మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎనిమిది colour matching. So next catalogue variety ఇంకోటి క్రష్ శారీస్. యాక్చువల్గా క్రష్ నైటీస్ ఉంటాయి మన దగ్గర, మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేశా. ఇప్పుడు క్రష్ శారీస్ చూపిస్తాను, డిజైన్ కూడా భలే ఉంటుంది. అంటే శారీ అంతా కూడా నలిగినట్టుగా ఉంటుంది, ఏంది చీర నలిగింది అంటారు కదా, కానీ వాడు తయారు చేయటమే ఇలా క్రష్ శారీ తయారు చేశాడు. ఇది కొత్త ఐటము, ఇది సూపర్ ఫాస్ట్ ఐటమ్ అనమాట. ఇది మూడోసారి మనం తెచ్చటం, చాలా మంచి రెస్పాన్స్, చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట, ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట. ఐటమ్ అంతా కూడా చూడండి, బార్డర్ కానీ వీవింగ్ కానీ ఒకసారి ఇట్లా నేను ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాము, తర్వాత శారీ డిజైన్ చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ ఎండింగ్లో బ్లౌజ్ అనమాట. ఓకేనా. సో ఇప్పుడు శారీ డిజైన్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. శారీ డిజైన్. సో మన దగ్గర అన్నీ దొరుకుతాయండి. మన surat Bombay discount స్టోర్లో దగ్గరగా చూపించు, డిజైన్ దగ్గరగా చూపించు, దొరకందంటూ ఏది ఉండదండి. టాప్స్, లెగ్గిన్స్, నరవేరు వెస్ట్రన్ వేర్స్, లంగా సెట్స్, పట్టు చీరలు, డైలీ వేర్ చీరలు, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మ్యాక్సిమం మీరు వీలైనంత వరకు షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం <clears throat> కుదిరించుకొని కూడా షాప్కి రావడానికి ట్రై చేయండి. చాలా రకాల వెరైటీస్ ఉంటాయి ఇక్కడ, చూసుకోవచ్చు. లేదు కుదరలేదు అంటేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. నా బెస్ట్ చాయిస్ అయితే మీరు చక్కగా షాప్కే రండి. చూడండి, ఆరు రంగుల డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది, మంచి డిజైన్స్ ఇస్తాడు అన్నీ కూడా అండి. చెప్పే కదా, కవరు, ఫోటో, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. సో బాక్స్ ప్యాకింగ్ క్యాట్లాగ్ కంపల్సరీగా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. క్రష్ శారీస్ చాలా బాగుంటుంది ఐటమ్, తీసుకెళ్ళండి, శాంపుల్ ట్రై చేయండి, మస్తు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం తక్కువ రేటు చూపిస్తున్నాం కదా, ఎక్కువ రేటుది కూడా ఉంటేనే మజా వస్తుంది వీడియోలో. ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, ఈరోజు షేర్ చేస్తా సూపర్ ప్రైస్లో, చాలా బాగుంటుంది ఐటము. ట్వంటీ ఫైవ్లో వచ్చిన లేటెస్ట్ వెరైటీ, లేటెస్ట్ మోడల్ అనమాట. చాలా బాగుంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోతుంది, కలర్స్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోతుంది. సో దీంట్లో అసలు ఏం డిజైన్స్ ఉన్నాయి, ఏం రంగులు ఉన్నాయి మొత్తం చూద్దాము. ఇది ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి ఐటమ్ వచ్చేసరికి. చాలా లేటెస్ట్ వెరైటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇటు పట్టు లుకింగ్గా ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీ అనమాట. సో కస్టమర్లు కోరుకునేది ఇలాంటి ఐటమే. సింపుల్గా ఉండాలా, గ్రాండ్ లుక్ ఉండాలా, పట్టు వెరైటీగా ఉండాలా, మెత్తగా ఉండాలా, సో అలాంటి special item four ninety nine పడుతుంది. సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. సిక్స్ థర్టీ కటింగ్తో పళ్ళు పళ్ళు చూసారు కదా, స్పెషల్ ఉంటుంది. సో శారీ అంతా కూడా సిల్వర్ బుట్టీతో శారీ డిజైన్ చూడొచ్చు. సిల్వర్ బుట్టీతో జరీతో వస్తుంది. బార్డర్ మాత్రం ఏ క్లాస్గా ఉంటుందండి. బార్డర్ మాత్రం సూపర్గా ఉంటుంది, మంచి స్పెషల్ అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. Blouse full contrast, blouse full contrast. So చూసారు కదా, ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్స్ కూడా ఒకసారి మనం చూద్దాము. ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి. మంచి కలర్స్. కలర్స్ కూడా దీంట్లో కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ అనేది రిలీజ్ చేశారు. యాక్చువల్గా మెరూన్ వేరు, డార్క్ మెరూన్ వేరు. యాక్చువల్గా ఈ మెంతి కలర్ అంటారు. యాక్చువల్గా ఎల్లో ఇస్తాడు కదా, మెంతి కలర్. అంటే కలర్స్ కొంచెం చేంజ్ చేశాడు, కొంచెం డిఫరెంట్గా చూపిద్దాము కస్టమర్స్కి. ఆ రెగ్యులర్ కలర్స్ అంటే జనరల్గా ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో కొంచెం స్పెషల్గా చేశారు. చూడండి, రెడ్ వేరు, థిక్ రెడ్ వేరు, ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేశాడు. వైన్ చూడండి, వైన్ కూడా బార్డర్ కూడా బార్డర్ కూడా కరెక్ట్గా మంచిగా స్పెషల్గా డిజైన్ చేశారు. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ మీరు చూస్తున్నారు. Just four ninety nine rupees మాత్రమే, సూపర్గా ఉంటుంది. ఇంకా చాలా రకాల వెరైటీస్ మోడల్స్ అన్నీ చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఇది surat వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మళ్ళీ మీకోసం నెక్స్ట్ వీడియోతో, నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఈ రోజు స్పెషల్ వీడియోలో మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తానండి. surat గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, మన డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే చక్కగా మీరు మన లింక్ తీసుకొని గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఈరోజు three X L four X L tops three piece sets video కూడా రిలీజ్ అయింది. చక్కగా అది కూడా కావాలనుకుంటే చూడండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.